అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత ఎన్టీఆర్ నుంచి రాబోతున్న సినిమా దేవర. రెండేళ్ల గ్యాప్ తీసుకుని దేవర సినిమాతో తారక్ సోలోగా పాన్ ఇండియా లెవెల్లో తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి రెడీ అయ్యాడు. ఈ మూవీ షూటింగ్ ఫైనల్ స్టేజ్లో ఉంది. సెప్టెంబర్ ఇరవై ఏడున మూవీ వరల్డ్ వైడ్ గా థియేటర్స్లోకి రాబోతుంది. ఇక ఈ సినిమాతో జాన్వీ కపూర్ టాలీవుడ్లోకి అడుగుపెట్టబోతుంది. డైరెక్టర్ కొరటాల శివ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి వర్క్ చేశారు. కెరియర్లోనే బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. ఇప్పటికే మూవీ నుంచి వచ్చిన పోస్టర్స్, సాంగ్, గ్లిమ్స్ ఎక్స్పెక్టేషన్స్ ని పెంచేశాయి. హై వోల్టేజ్ యాక్షన్ బ్యాక్డ్రాప్ స్టోరీతో దేవరా మూవీ ఉండబోతుందని అర్థమైంది. అయితే ఇప్పటికే ఈ సినిమా బిజినెస్ డీల్స్ క్లోజ్ అయిపోయినట్టుగా ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ మొదలైంది. దేవరా మూవీకి మేకర్స్ మూడు వందల యాభై కోట్ల వరకు ఖర్చు చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా డిజిటల్ రైట్స్ ని నెట్ఫ్లిక్స్ భారీ ధర చెల్లించి సొంతం చేసుకుంది. అలాగే ఆడియో రైట్స్ ని టీ సిరీస్, శాటిలైట్ రైట్స్ ని స్టార్ మా సొంతం చేసుకుంది. ఈ నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా పెట్టిన పెట్టుబడిలో యాభై శాతం రికవరీ అయిపోయిందని టాక్ వచ్చింది. థియేట్రికల్ బిజినెస్ పరంగా చూసుకుంటే తెలుగు రాష్ట్రాలలో నూట పది కోట్ల వాల్యూతో రైట్స్ సోల్డ్ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే ఓవర్సీస్లో ఇరవై ఏడు కోట్లకి రిలీజ్ రైట్స్ డీల్ జరిగిందట. నాన్ తెలుగు లాంగ్వేజ్ పై డెబ్బై కోట్ల వ్యాపారం అయినట్టు సమాచారం. ఓవరాల్ గా రెండు వందల ఏడు కోట్ల థియేట్రికల్ బిజినెస్ దేవరా మూవీ పైన జరిగింది. Non theatrical plus theatrical business లెక్కల చూసుకుంటే టేబుల్ ప్రాఫిట్ తోనే నిర్మాతలు దేవరా సినిమాని థియేటర్లోకి తీసుకొస్తున్నారు. పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంటే ఖచ్చితంగా ఈ సినిమా సాలిడ్ లాభాలు తెచ్చిపెట్టే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.